ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పేర్చి వానర సైన్యం రామసేతు కట్టినట్టు మా బిడ్డ కూడా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం ఎక్కడం స్టార్ట్ చేసింది. చూస్తున్నారు కదా, మొత్తం మా బిడ్డనే ఎక్కేసింది. నేనైతే రెండు మూడు స్టెప్స్ ఎక్కించిన తర్వాత భయపడేది, ఎందుకంటే కిందికి చూసి ఆమె ఏడ్చేది భయపడి. నాకు ఇంకా భయం అయ్యేది, ఎందుకంటే మా బిడ్డను రిస్క్లో పెట్టడం నాకు కూడా అస్సలు ఇష్టం ఉండకపోయేది. కానీ ఇంకా ఆయననే ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు, చిన్న పొట్టి మస్తు జాగ్రత్తగా పట్టుకుంటుంది, గట్టిగా పట్టుకుంటుంది పిడికిలి అని చెప్పేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా జాగ్రత్తగా చూ చూసుకుంటా చూసుకుంటా ఎక్కిపిచ్చుడు అలవాటు చేసిండు అనమాట.
ఉమ్.
చూస్తున్నారు కదా, గాగ్రా చోళీ వేస్తే కింద చిన్న చెడ్డి ఉంది అని అనుకుంటున్నారు కదా, ఏం చేద్దాం, వేసిన తర్వాత సుస్సు కొట్టేసింది.
అది
మా ఇక్కడ ముందు కూడా ఎన్ని చెడ్డీలు ఉన్నాయి చూసిర్రు కదా.
కాదు, చేతికి ముద్దట పెట్టు.
మనకు ఒక దండం ఉంటే వాళ్ళకి మొత్తం మూడు నాలుగు దండాలు ఉండాలి, చిన్నపిల్లలతో అట్లా ఉంటుంది మరి. ఇక మా అమ్మ అయితే కూరగాయలు వస్తుంది, వచ్చిన తర్వాతనే నాకు చేతికి ముద్దు పెట్టు అని అంటుంది అనమాట. మేమైతే బాగా ఆమెను ప్యాంపరింగ్ చేసి బాగా అలవాటైంది. చేతులు ఇస్తే కాళ్ళకి, కాళ్ళకి ఇస్తే చేతులకు బాగా ముద్దులు పెట్టించుకుంటుంది మా బిడ్డ.